మన తెలంగాణకు 9 లక్షల పైగా 9 లక్షల మెట్రిక్ టన్ ఇవ్వాల్సినటువంటి యూరియా మనం 12 లక్షల మెట్రిక్ టన్ ఇచ్చినప్పటికి కూడా తెలంగాణలో కొన్ని యూరియా షాపుల ముందు లైన్లు కనబడతా ఉన్నాయి. దానికి కారణం ఏంది? నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, మీకు 12 లక్షల పైగా ఇచ్చినటువంటి మెట్రిక్ టన్ యూరియా ఉందో, ఈ అయితే అధికంగా మేము ఏదో ఇచ్చినామో ఇది ఎందుకు ఫర్టిలైజర్ షాప్స్లో పోవట్లేదు? అన్ని ఫర్టిలైజర్ షాప్స్కు మీ లెక్క ప్రకారంగా ఎన్ని ఫర్టిలైజర్ షాప్స్ ఉంటే దాని ప్రకారము దానికన్నా ఎక్కువ కూడా కేంద్రం నుంచి మీకు యూరియా వస్తే ఎందుకు మీరు రైతుల దాకా తీసుకోపోవట్లేదు? ఎవరు దీన్ని దాస్తున్నారు, ఎవరు బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు? ఇవన్నీ కూడా చూడాల్సిన పని రాష్ట్ర ప్రభుత్వాన్ని. కేంద్ర ప్రభుత్వం మీకు కేవలం సరఫరా చేస్తుంది మీ డిమాండ్ ప్రకారం, కానీ ఇక్కడ వితరణ ఏదైతే బాధ్యత ఉంటుందో, ఫర్టిలైజర్ షాప్స్ నుంచి వితరణ ఏదైతే ఉంటుందో అది రాష్ట్ర ప్రభుత్వం చూడాలి. మీ బాధ్యత మీరు మర్చిపోతారు, మీరు బాధ్యత చేయరు, మీకు మీ తప్పిదాన్ని కూడా వేరే వాళ్ళ మీద తోసే ప్రయత్నం చేస్తారు. దాన్ని ఈరోజు చెప్తా ఉన్నాను, రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు కేంద్రం ఇచ్చినటువంటి ఒక యూరియాని మీరు బ్లాక్ మార్కెట్లో దాచటంలో, తర్వాత డీజిల్ పెట్రోల్ బంకులకు అమ్మి ఈ డీజిల్ని పెట్రోల్లో డీజిల్లో వాడేటట్టుగా, ఈ యూరియాని డీజిల్లో వాడేటడానికి బ్లాక్ మార్కెటింగ్ తెలంగాణలో జరుగుతుంది అని చెప్పేసి మీకు ఈరోజు చెప్తా ఉన్నాను ఇక్కడ మిత్రులారా.